విజయవాడ మైనార్టీ నాయకుల్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకుని రాజకీయాల్లో ఎటువంటి వివాదాలు తావు లేకుండా ముందుకు సాగుతున్న ఎమ్మెల్సీ ఎండి రుహుల్లా మనతో ఉన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ సమీకరణాలు, సెంట్రల్ నియోజకవర్గంలో వెల్లంపల్లి మెజార్టీ ఏ విధంగా ఉండబోతుంది, గెలిచే అవకాశం ఉన్నాయా లేవా, ఆయన మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్ చెప్పండి, ఈరోజు పశ్చిమ నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్యేని ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గం మార్చారు, ఎలా ఉండబోతున్నాయి ఈ సమీకరణాలు?
నమస్తే అండి.
ఇక్కడ కాస్త కోస్త తెలుగుదేశం పార్టీ పటిష్టంగా ఉందని అంటున్నారు, ఏం చెప్తారు?
ఒక మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడే వెల్లంపల్లి గారు ఒక పశ్చిమ నియోజకవర్గానికి మంచి అభివృద్ధి స్థానంలో తీసుకెళ్లారు. మరొకసారి ఎమ్మెల్యే అయిన తర్వాత అతని సేవలు మెచ్చి జనాల్లో మంచి వ్యక్తి మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి కాబట్టి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంత్రిగా ఏర్పాటు చేశారు. ఆ మంత్రిగా ఉండగా రాష్ట్రంలో అనేక గుళ్ళు, డెవలప్మెంట్స్, అనేక అనేక పనులు చేసి అటు కార్యకర్తల దగ్గరుండి, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులతో దగ్గరతో ఉండి, అదేవిధంగా రకరకాలుగా ఒక పార్టీ అని ఒక స్టాండ్ మీద తీసుకొచ్చి ఈరోజు చూడండి, మన కేటీ రోడ్డు అని ఒకటి ఉండింది. అది కొన్ని వందల సంవత్సరం రోడ్డు, దానికి ఒక చక్కటి సీసీ రోడ్డుగా అమర్చి చాలా చక్కటి అభివృద్ధిగా ఒక పశ్చిమ నియోజకవర్గం అంటే ఒక రాష్ట్రంలో ఒక అభివృద్ధి నియోజకవర్గంగా మంచి పేరు తీసుకొచ్చారు. కాబట్టి అక్కడ ఒక మైనార్టీకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక మైనార్టీకి ఇస్తే ఆ సీట్ ఎప్పుడు గెలుస్తుంది, ఇప్పుడు కూడా గెలుస్తుంది. అదేవిధంగా వెల్లంపల్లి గారు కూడా మంచి మంచి జనాల్లో కలిసిమెలిసి ఉంటారు కాబట్టి అన్నా నువ్వు సెంట్రల్ నియోజకవర్గంలో పోటీ చేయాలన్నా అని సీఎం గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా అతను సీఎం గారు మాట తీయకుండా ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో వచ్చారు. ఇక్కడ కూడా మనం అతను ఒక మినిమంగా ఒక నెల రోజుల నుంచి ప్రయాణం చేస్తున్నాం సెంటర్లో, అంటే గడప గడప పాదయాత్ర వెళ్ళటం, వెంటనే అధికారులు పిలిపించడం, ఈ పని ఎక్కడ దాకా ఆగింది, ఈ పని దేనికి అవ్వలేదు అనేది మంచి ఒక ఉద్దేశంతో, అంటే ఎలక్షన్లు వస్తే ఈ పని చేయించాలనేది అతని థాట్ అది కాదు. మనం గుమ్మం ముందు వెళ్ళాం, వాళ్ళు ఏమైనా మనకు సమస్య చెప్పారు, ఆ సమస్య మనం పరిష్కరించామా లేదా అనేది వెల్లంపల్లి గారి థాట్. అదే ఉద్దేశంతో వెల్లంపల్లి గారు మంచి చక్కటి వెళ్ళండి, అతను ఇప్పుడు దాకా సెంటర్లో తిరిగిన ఇరవై డివిజన్లు కూడా వెళ్ళి మీరు వెళ్ళి, అంటే మొత్తం ఇరవై ఒకటి, ఇంకొక డివిజన్ పెండింగ్ ఉందండి. ఆ ఇరవై డివిజన్లు కూడా వెళ్ళి మీరు ఒకసారి వెల్లంపల్లి గారు వచ్చి వెళ్ళిన తర్వాత ఎలా ఉంది, వచ్చిన తర్వాత అధికారుల స్పందన ఎలా ఉందని కనుక్కోండి.
వెల్లంపల్లి గారితో మీకంటూ ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది, ఆయన గురించి, ఆయన ప్రజల మమేకమయ్యే విధానం గురించి ఏం చెప్తారు?
అసలు చక్కటిగా ఎవడన్నా అన్నా తమ్ముడు అని భుజం మీద చేసి ఏంటన్నా ఏమైనా పని ఉందన్నా చిరునవ్వుతో అతను భుజం మీద చేయగానే ఒక సొంత అన్నయ్య వేసినట్లుగా అనిపిస్తుంది. వందల మంది చెప్పడం అనేది నేను చూస్తున్నాను. దేనికంటే నేనే వెల్లంపల్లి గారితో ప్రయాణం చేస్తున్నాను.
అసలు మాకు ఎలా అతనితో ఉంటే ఏదో కొండంత బలం ఉన్నట్లు, కొండంత ధైర్యం ఉన్నట్లు అని అంత మంచిగా అనిపించింది. అంటే అతని మాటలు బట్టి, అతని పనులు బట్టి, ఎవరికైనా కష్టం ఉందా అంటే అతను ఎన్ని అవసరం పడితే అతని సొంత నిధులతో కూడా ఆ కష్టం తీర్చేలాగా వెల్లంపల్లి గారు ముందుకు వస్తారు.
అంటే ఈ నియోజకవర్గం టీడీపీ నాయకుడు ఉమా మీ నాయకుడి పైన విమర్శలు చేస్తున్నారు.
అదే
అంటే ఇక్కడ వాలంటీర్లకు డబ్బులు ఇచ్చి గెలిపించే ప్రయత్నం చేస్తున్నారంటూ చాలా ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నారు.
అసలు లెక్క ప్రకారంగా కొత్తగా వచ్చినప్పుడు ఒక వాలంటీర్స్ అనేది కలవాలి, వాలంటీర్లు అనేది నేను ఫేస్ ఫేస్ అవ్వాలి అనేది ఆ ఉద్దేశంతో మనం ఒక చక్కటి భోజనం పెట్టించి వాళ్ళకి వచ్చి ఒక చక్కటి భోజనం పెట్టి ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తే వీళ్ళు నాలుగున్నర సంవత్సరాలు వెళ్ళింది నొప్పి ఇప్పుడు దేనికి వచ్చింది? వాలంటరీ వ్యవస్థ కనిపెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. జగన్ వాలంటీర్ ఉంటే ఇంటింటికి పథకం వెళ్ళింది. అదే వాలంటీర్లు మీ దగ్గర, మీరు వెళ్ళండి వాలంటీర్ దగ్గర ఏమన్నా డబ్బులు ఇచ్చారా, ఏమైనా భయపెట్టించారా అనేది కనుక్కోండి. అది వాస్తవాలు మాట్లాడితే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచేవాళ్ళు ఉమా గారు. కాబట్టి మొత్తం అవాస్తవాలు. వాలంటీర్ పిలిపించడం, చక్కటి భోజనం పెట్టడం, ఏదో చిన్నది కానుక ఇచ్చి పంపించడం అనేది ఆ లక్ష్యం మీద పంపించారు. ఇతను కూడా గతంలో సెంట్రల్ వచ్చినప్పుడు ఇతను కూడా ఎన్ని చేశారు పనులు అంటే అతను ఏంటండి ఏంటంటే అతను తాగితే ఒక విషయం, మరి వెళ్ళి తాగితే అదే ఏదో సామెత ఉంది, ఆ సామెతలా ఉంది అతనిది. కానీ మీరు జనాల్లోకి తేలండి, జనాలే నిర్ణయిస్తారు. ఏంటండి చంపేస్తాను, నీ చూసుకుంటాను, నీ దౌర్జన్యం మీ దౌర్జన్యం చేసే విధంగా ఉంటే ఇక్కడ ఎవరు చూసేవాళ్ళు లేరు, వినేవాళ్ళు లేరు. రెండు వేల ఇరవై నాలుగులో జనాలు బుద్ధి చెప్తారు. అదేవిధంగా మన వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి అత్యధిక మెజార్టీతో చక్కటి ఆదరణతో, అంటే నీ జగనన్న చేసిన ప్రతి ఇంటి పథకాలే మేము ఒక లక్ష్యంగా భావించి ముందుకెళ్తాం, మంచి మెజార్టీతో గెలిపిస్తామని చెప్పుకున్నాం.
చెప్పండి సార్, అంటే మీరు ఒక ఎమ్మెల్సీ అయినా గర్వం లేకుండా మీ వద్దకు చాలామంది మీ యొక్క నియోజకవర్గ ప్రజలు వస్తున్నారు. ఆ సమస్యలు వెంటనే అధికారుల చేత పరిష్కరిస్తున్నారు. అదేవిధంగా మీ మీ యొక్క స్థాయిలో ఆర్థిక సాయం కూడా చాలామందికి పెన్షన్ రాకుండా అందజేస్తున్నారు. ఏంటి సార్ మీ గర్వం లేకుండా మీరు ముందుకు వెళ్తున్నారు? మీ తల్లి గారికి కూడా ఎమ్మెల్సీ పదవి వచ్చింది, అసలు ఏం చెప్తారు జగన్ గారు?
జగన్ గారు మైనార్టీ హార్ట్ బీట్ అండి. జగన్ గారు లేకపోతే మా ఆంధ్రప్రదేశ్లో మైనార్టీ అట్టడుగు స్థాయిలో వెళ్ళిపోయేవాళ్ళు. దేనికి గతంలో తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్నప్పుడు కేవలం ఒక ఎమ్మెల్సీ ఇవ్వడానికే మైనార్టీకి చాలా కష్టంగా ఉండేది. మా మనసున్న మహారాజు మా జగనన్న వచ్చిన తర్వాత ఒక నలుగురు ఎమ్మెల్సీలు కూడా అంటే మేము ఎంత అదృష్టం చేసుకున్నాం. అదేవిధంగా ఆ నలుగురు ఎమ్మెల్సీలో ఒక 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 మహిళకి ఒక మహిళకి వైస్ చైర్మన్ అంటాం. ఇంకా ఒక అడుగు మన మైనార్టీ గురించి ముందుకేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మళ్ళీ ఇంకొక అడుగు ముందుకేసి ఒక డిప్యూటీ సీఎం ఇవ్వటం, ఒక డిప్యూటీ సీఎం ఇవ్వడం అంటే ఎంత గొప్ప ఎంత గొప్పగా జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీ పట్ల ప్రేమ చూపిస్తున్నారు. కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏమైనా మైనార్టీస్కి మంచి జరిగిందా, ఏదైనా ప్రభుత్వం ఉందంటే అది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న ప్రభుత్వమే. కాబట్టి రాను రానున్న రోజుల్లో కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా మైనార్టీసు భుజం మీద జెండా పెట్టుకొని ఛాతీ పైకి లేపి మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మనం ప్రతి గుమ్మానికి మా యువకులు అంటే మా పెద్ద మనుషులు అందరూ వెళ్ళి ప్రతి గుమ్మానికి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలవడానికి ప్రయత్నిస్తామని నేను చెప్పగలుగుతున్నాను. అసలు పక్కా నీ షర్మిల కాదు, షర్మిల గారికి పాపం ఇక్కడ తీసుకొచ్చి బ్లేమ్ చేసి తీసుకొచ్చి రకరకాలుగా ఇబ్బంది పెట్టిస్తున్నారు. గతంలో ఇంకొక ఎలక్షన్ అయిన తర్వాత షర్మిల గారు కూడా తెలుసుకుంటారు. అదేవిధంగా ఇలా అనేది ఇలా చేయటం అనేది చాలా అసలు నేను చెప్తానండి, జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ అంటే పవన్ కళ్యాణ్ గారికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నుంచునే అభ్యర్థి లేరు కాబట్టి టీడీపీలో కలిశారు. టీడీపీలో కూడా నూట డెబ్బై ఐదు మంది నుంచోలేరని కాబట్టి వీళ్ళతో కలిశారు. తర్వాత వాళ్ళు వీళ్ళు ఇన్ని తోక పార్టీలు ఎన్ని మెయిన్ పార్టీలు కలిసినా గెలిచేది జగన్మోహన్ రెడ్డి గారి. దేనికంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరికీ ఎవరు మంచి చేస్తారు ఎవరు చెడు చేస్తారని తెలిసిన విషయమే. రెండు వేల రెండు వేల నాలుగులో జగన్మోహన్ రెడ్డిని మన రాజశేఖర రెడ్డి గారు గెలిచారు, మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు. అట్లాంటి మంచి పనులు చేసిన ఇంకొక మరొక సీఎం ఎవరు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ కంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి. కాబట్టి రాబోయే రోజుల్లో మేము చూస్తాం, ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక బీసీ, ఒక మైనార్టీ కష్టపడి మాది ఏదైనా పార్టీ ఉందా అంటే, మా నాలుగు కులాలకి ఏమైనా పార్టీ ఉందంటే అది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. జగన్ అన్న ఒక మంచి మెజార్టీతో గెలిపించి సెంట్రల్ నియోజకవర్గం కూడా, తూర్పు నియోజకవర్గం, పశ్చిమ నియోజకవర్గం, మూడు నియోజకవర్గాలు విజయవాడలో ఉన్న మూడు నియోజకవర్గాలు కానుకగా ఇచ్చి పంపిస్తాం.